ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనములండి. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. అదే రీతిగా యేసు శిలువ మీద పలికిన ఏడు మాటలను జ్ఞాపకం చేసుకుందామండి. ఈ యొక్క వీడియోలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మీరు మీరు ఆదరించుతున్నందుకు మీ అందరికీ నా వందనాలండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే శిలువ మీద పలికిన ఏడు మాటలను జ్ఞాపకం చేసుకుని ఆ తర్వాత ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియో మొత్తం చూడండి. యేసయ్య శిలువపై పలికిన ఏడు మాటలు. మొదటి మాట, తండ్రి మీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో నుందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా ఇరవై మూడు నలభై మూడు. మూడవ మాట, ఏ అమ్మ అమ్మాయి ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు. నాలుగవ మాట, ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. మత్తయి ఇరవై ఏడు నలభై ఆరు. ఐదవ మాట, లేఖనము నెరవేర్పున నేను దప్పిక కొనుచున్నానెను. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఆరో మాట, ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను పంతొమ్మిది ముప్పై. ఏడో మాట, తండ్రి నీ నీ చేతికి నా ఆత్మను అప్పగించి అప్పగించుచున్నాను. లూకా ఇరవై మూడు నలభై ఎనిమిది. యేసు శిలువ మీద పలికిన మాటలు జ్ఞాపకం చేసుకున్నాం కదండి. ఇలా అదే రీతిగా మనల్ని మనం కూడా పరిశుద్ధంగా ఉంచుకొని యేసు శిలువ మీద మన కొరకు శ్రమపడి మనల్ని దేవుని రాజ్యానికి వారసులుగా చేర్చబడటానికి, పాపం నుంచి విమోచన మనకు కలిగించటానికి దేవుడు మనకు మన సిలువను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందామండి. యేసు మనతో ఏం చెప్తున్నాడంటే, నీ పాపాలన్నీ నా మీద వేసుకుని నా రక్తంతో నిన్ను కడిగి నీ స్వరూప నా స్వరూపంలో నిన్ను చూడాలని, నీకు సమాధానం ఇచ్చు నిత్య నిత్యత్వంలో చేర్చే దేవుడును నేనే, లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లను అని చెప్పి యేసు మనతో చెప్పుచున్నారండి. మనం మన పాపాలను విడిచిపెట్టి మరి యేసు స్వరూపంలోకి మనం కూడా మారి సమాధానంగా ఉండి నిత్యత్వం చేర్చేవారిగా మనం చేరేవారిగా, మన పాపాలను విడిచిపెట్టి దేవుని మార్గంలో నడిచేవారిగా మనం అందరము ఉందామండి. ఈ సిలువను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పాదాల దగ్గర మనం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, కృపాసత్య సంపూర్ణ, నీకు స్తుతులు స్తోత్రములు నాయన.
ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి, నీకు వందనాలయా. ఈరోజు గుడ్ ఫ్రైడే నా తండ్రి, నాయన నా తండ్రి నీ సిలువ శ్రమను గురించి నా తండ్రి మా కొరకు నువ్వు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడండి ప్రభా. సహాయము దయచేయండి ప్రభా. నీ స్వరూపంలోకి మేము మార్చబడాలయ్యా. మా పాపములను ప్రభా విడిచిపెట్టి ప్రభా నీ రక్తంలో ప్రభా కడగబడి నా తండ్రి నాయన రక్షణ బాప్తేశము మారు మనసుతో నా తండ్రి కడగబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ స్వరూపంలోకి మమ్మల్ని నాయన మార్చమని కోరుచున్నాము నా తండ్రి. సమాధానకర్తకుడు ఒక దేవానికి వందనాలయ్యా. నా తండ్రి విమోచకుడవు నీవై ఉన్నావు ప్రభా. సహాయం దయచేయండి. మా కొరకు నీ సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చి నా తండ్రి నాయనా నా తండ్రి కలువరి గిరిలో యాగమై ఉన్న నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో నాయన మా కొరకు అనేక నిందలు అవమానాలు ప్రభా నా తండ్రి నాయన నా శరీరము నా తండ్రి నాగల సాళ్ల వలె దున్నబడింది, ముళ్ళ కిరీటముతో నీ యొక్క తలను గుచ్చబడి ఉన్నది ప్రభా. నా తండ్రి ఎంతగానో హింసించి ఉన్నారు నా తండ్రి, కొరడాలతో కొట్టి ఉన్నారయ్యా నా తండ్రి, ముఖమును ఉమ్మి వేసుకున్నారయ్యా. నీ తగ్గింపును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా నా తండ్రి. చేతుల్లో నాయన నా తండ్రి కాళ్లల్లో మేకులతో నా తండ్రి గుచ్చి ఉన్నారయ్యా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ యొక్క సిలువను త్యాగమును మేము ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. నువ్వు మా పట్ల చేసిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దయామయుడవు, కరుణామయుడు, ప్రేమ సంపన్నుడు ప్రభా. అయినప్పటికీ నువ్వు మా తండ్రి నాయన మేము ఈ లోకములో తప్పిపోచున్నాను ప్రభా. మమ్మల్ని నా తండ్రి నాయన తప్పిపోకుండానట్లు నీ మార్గంలో నడిపించటానికి నా తండ్రి మా కొరకు వచ్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మాకెన్నో శ్రమలు వస్తున్నాయి కానీ ప్రభా ఆ శ్రమలన్నిటినీ నా తండ్రి తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావని నాయన ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు నీ సన్నిధిలో చేస్తూ నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచున్న వారంగా మేము ఉన్నామయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. దయామయుడా, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. పునరుద్ధానుడై తిరిగి లేస్తున్న దేవుడు ప్రభా, మమ్ములను లేపుచున్నానని మాట్లాడుచున్న దేవుడు ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా మేమైతే నాయన ఈ లోకంలో కొన్ని సమస్యలు రాగానే, కొన్ని ఇబ్బందులు రాగానే నా తండ్రి నన్ను విడిచిపెట్టాడని నా తండ్రి నాయన బాధ పడుతూ ఉంటామేమో, కానీ నా తండ్రి నా పక్షాన ఉన్నాడని ప్రభ విశ్వసించి నమ్మి ప్రభ మేము నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టే ఆత్మను మాకు అనుగ్రహించండి అయ్యా నా తండ్రి నాయన. మాకు తండ్రి అని నా తండ్రి నాయన దివిటి వలె నా తండ్రి వెలిగించి అనేక జ్వాలలను నా తండ్రి వెలిగించబడే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములయ్యా. మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకొనుట మాకు నేర్పించండి. నీ సేవా పరిచర్యలో సువార్తలో నా తండ్రి మేము పాలిభాగస్తులో అనేక మంది నశించిపోచున్న ఆత్మలు రక్షించగల కృపను మాకు అనుగ్రహించగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సహాయకుడవై ఉన్న దేవుడు ప్రభా నాయనా తండ్రి వీరే చేచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని నువ్వు అడిగి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన.
మేము చేసిన నా తండ్రి తప్పులను దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. లోక పాపములను మోసుకుని పోయి గొర్రె పిల్లనని నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు ఉన్న నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నిన్ను స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి. నశించిపోచున్న ఆత్మల కొరకు అనేక మంది కొరకు ప్రార్థన చేయుటకు సహాయం దయచేయండి. ఈ లోకంలో ఒక్క ఆత్మ రక్షించబడినట్లయితే వేలాది దేవదూతలు నా తండ్రి గాన ప్రతిగానాల చేత నా తండ్రి సంతోషముగా ఉంటాయి కదా ప్రభా. అనేక మంది బిడ్డలు బాప్తేశాల కొరకు సిద్ధపడుచున్నారయ్యా నా తండ్రి నాయన. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ బాప్తేశాలు తీసుకున్న తర్వాత నా తండ్రి వారు నాయన నిలకడగలిగి ప్రభా నాయన నాయన ఉండే కృపను దయచేయండి. అపవాదిని తొలగించండి. వారి జీవితంలో మేలు చేత తృప్తి పడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టడం మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు అయిన దేవా నీకు స్తోత్రములు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను నాయన దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో. ఒక్క ఆత్మ నశించిపోవటానికి ఇష్టము లేదన్నావు ప్రభా. నాయన ఆత్మల పట్టు జాలర్లుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. సహాయం దయచేయండి నాయన. నా తండ్రి తిరుగుబోతులను మార్చండి నా తండ్రి నాయన, వ్యభిచారులను మార్చండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన అబద్ధికులను మార్చండి నాయన, లంచగొండులను మార్చండి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలు నా తండ్రి నాయన యేసు నామం చేత మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సర్వమును ఎరిగిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన మేము దూషించు వారిని ప్రేమించే హృదయం మాకు కలగచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకుని సిలువను ధ్యానం చేసుకుంటా నా తండ్రి నీ సిలువ శ్రమను నా తండ్రి మేము నాయన జ్ఞాపకం చేసుకుని చుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. సహాయకుడవు ప్రభా నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు నాయన. నీతి విషయమై జీవించినట్లు ప్రభా ఆయన తన శరీరముందు ప్రభ తన పాపములను ప్రభా మ్రాను మీద మోసుకొనినని ప్రభా ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత నొందుతుందని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీవు పొందిన గాయముల చేత మాకు స్వస్థతనిచ్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సదాకాలం మాకు తోడయున్న దేవుడు ప్రభా. మరణము వరకు నా తండ్రి నాయన మమ్ములను విడువక మాతో నడిపించుగల దేవుడు నీవే ఉన్నావు ప్రభా.
మమ్మలను మాకన్నా ముందుగా నడవగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ దినమున ప్రభా శ్రమలు ముగిసిన వెంటనే చీకటి నా తండ్రి సూర్యుని కమ్మి ప్రభా, చంద్రుడు కాంతినీయడు ప్రభా, ఆకాశము నుండి నక్షత్రములు రాలునని ప్రభా, ఆకాశమందు శక్తులు కదిలించబడునని ప్రభా నువ్వు రాయబడించున్న దేవానికి స్తోత్రములు ప్రభా. మా ప్రార్థన చెవియొగ్గమని కోరుచున్నామయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీ ఆజ్ఞలు నా తండ్రి అనుసరించుట మాకు నేర్పించండి నా తండ్రి, నీకు స్తోత్రము. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. మేము ఆజ్ఞలు అతిక్రమించకుండానట్లు పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన తండ్రివి నీవే ఉన్న దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆజ్ఞలు మేము తప్పకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. ప్రియులారా, ఈ మనకి నా తండ్రి వాగ్దానము నా తండ్రి నేను ఉన్నదగిన నేను భయ భయపడొద్దని మాట్లాడుచున్నావయ్యా. పరిశుద్ధతను నా తండ్రి సంపూర్తి చేసుకొనుచు నా తండ్రి శరీరమునకు ఆత్మనకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను ప్రభా పవిత్రులు చేసుకుందునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ. మమ్మల్ని పరిశుద్ధపరచడానికి, పవిత్రులుగా మమ్మల్ని చేయుటకు, మా హృదయము శుద్ధిపరచడానికి నాయన అల్లాడు నా తండ్రి మా పాపాల నిమిత్తము నాయన నీ సిలువలో రక్తాన్ని చిందించిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సకల ఆశీర్వాదకరమైన దేవుడవు నాయన, సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీ ప్రేమకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి ఆది అంతము నా తండ్రి ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. సహాయం దయచేయండి నాయనా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్తుతించుట ఆరాధించుట ప్రతిరోజు నా తండ్రి అనేక ప్రార్థనా విజ్ఞాపనలు నీ సన్నిధిలో మేము తండ్రి చేస్తూ ఉండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచే, ఈ ప్రార్థనల ద్వారా అనేక మంది హృదయాలు మారుటకు సహాయం దయచేయండి నాయన. వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభా. అట్టి విశ్వాసాన్ని ప్రతి ఒక్కరి బిడ్డలకి నా తండ్రి అనుగ్రహించమని కో కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నువ్వు ఆశ్రయ దుర్గమై ఉన్న దేవుడు ప్రభా. నాయన ఆపత్కాలములో ప్రభా ఆయన నమ్ముకోదగిన సహాయకుడని మాట్లాడుచున్న దేవా నీకు నా తండ్రి నాయన మాకు సహాయకుడుగా, ఆశ్రయదుర్గముగా, తండ్రిగా, సహకారిగా నా తండ్రి పోషకుడుగా నాయన మమ్మలను నడిపిస్తున్న దేవుడు ప్రభా. ప్రతి నిమిషం సంరక్షిస్తూ ఆయుష్నిస్తూ ఆరోగ్యాన్ని ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపించుచున్న దేవుడు. ఈరోజు ఏ బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవించి నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ కొనియాడుచున్నారో వారి జీవితంలో నా తండ్రి నాయన ఏ శ్రమలున్నను, ఏ శోధనలున్నను, ఏ ఇరుకులు ఇబ్బందులున్నను నా తండ్రి అన్నీ తొలగించగలిగిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు నాయన. పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగచేయుటయే నా తండ్రి మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము అని మాట్లాడుచున్న దేవుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అటు పరిశుద్ధతలో మేమందరమును నా తండ్రి కాపాడుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మా అపరాధముల చేత నా తండ్రి నాయన నాయన మమ్మలను దయతో క్షమించండి నాయనా. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నాయనా నీకే సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. గొర్రెపిల్ల రక్తమును బట్టి నా తండ్రి తామిచ్చిన సాక్ష్యమును బట్టి నా తండ్రి నాయన జయించుచున్నారు గనుక ప్రభా, మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించుచున్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నేను జీవించుచున్నాను గనుక మీలో ఉన్నవారు మీరును జీవింతురని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ఈరోజు జరుగుచున్న ఎక్కడైతే ఆరాధనలు జరుగుచున్న ఆరాధనలందరిలో దయకరంగా జరిగించండి. మా ప్రియ బిడ్డలు దూర ప్రాంతాలను ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరి హృదయాలతో నా తండ్రి తాకినాయన నీ వాక్కుల చేత ప్రతి ఒక్క హృదయాన్ని మార్చబడుటకు సహాయం దయచేయండి. బాప్తీసాలు తీసుకోవడానికి సిద్ధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్నాం. ఇంకా రక్షణ బాప్తీసం అనుభవం లేని వారు ఇంకెంతమంది ఉన్నారో వారి హృదయాలు సంధింపదగిన వాక్యాన్ని నాయన దైవదాసుల ద్వారా మీరు వారితో మాట్లాడిన అతని వారి హృదయాన్ని ప్రేరేపించమని కోరుచున్నామయానికి స్తోత్రములు ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవానికి స్తోత్రములు. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మేము వెంట వచ్చినట్లుగా సహాయం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని త్వరలో రానయున్న యేసుతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంతనాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.